ప్రసాద్ మనతో సుబ్బారావు గారు జాయిన్ అయ్యారు, state bar council member. Subbarao గారు, గుడ్ మార్నింగ్ అండి.
Morning sir.
ఏంటి సార్, మొత్తానికి land titling act అనేది ఏపీ రాజకీయాల్లో చర్చగా మారింది. అయితే ప్రతిపక్షాలేమో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇక మీ ఆస్తులు మీ పేరున ఉండవు, మొత్తం ఆయన పేరున ఉంటాయి, ఆయనే అమ్మేసుకుంటాడు అని చెప్పేసి రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. కానీ నిన్న ముఖ్యమంత్రి గారు మాత్రం ఈ జగన్ భూములు ఇచ్చేవాడే కానీ లాక్కునేవాడు కాదు అనే స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు. సో ఏం సార్, ఈ land titling act అనేటువంటి అంశం మీద రాష్ట్ర ప్రజలకు కొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది, కొంత భయాందోళన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏం జరిగింది? నిజమేనా ముఖ్యమంత్రి గారు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే వాళ్ళ ఆస్తులు ఏమైపోతాయి అనేటువంటి ఒక కన్ఫ్యూజన్లో ప్రతిపక్ష నాయకులు మాట్లాడే మాటలకి ప్రజలు కొద్ది కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఓ సెక్టార్ పీపుల్. సో వారికి ఏదైనా క్లారిటీ ఇస్తారా?
ఇప్పుడు ఒకటండి, land titling act అనేది వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది ఇంకా బీజేపీ ప్రభుత్వం ఇచ్చిందని చెప్తున్నారు. తప్పండి. అది నీతి ఆయోగ్ వాళ్ళు 2019వ సంవత్సరంలో డ్రాఫ్ట్ యాక్ట్ని పంపారు, అన్ని రాష్ట్రాలకు పంపారు. కానీ అది చూసిన తర్వాత ఇది ప్రజల యొక్క హక్కులకి, ఆస్తి హక్కులకి ముప్పు వాటిల్లని చెప్పేసి అని బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఈ చట్టానికి రూపకల్పన చేయలేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే చేసిందని వాళ్ళే చెప్తూ ఉన్నారు కదా. దీంట్లో స్పష్టత ఏంటంటే ఇప్పటికే దాదాపుగా భారతదేశంలో చూసుకున్నా, ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నా కానీ రెవెన్యూ అధికారులు చేసినటువంటి చట్ట అవగాహన లేనటువంటి చర్యల వల్ల భూ ఆస్తి హక్కును కోల్పోయి న్యాయస్థానాల్లో లక్షలాది కేసులు పెండింగ్లో ఉన్నాయి. అటువంటి వాళ్ళకి నువ్వు భూ ఆస్తి హక్కుని నిర్ధారించే అధికారాలు ఇస్తే ఇంకా మరింత సమస్యలు జటిలమవుతాయే తప్ప అవి పరిష్కారం అయ్యే అవకాశం లేదు. రెండోది ఇంకోటి ఏంటంటే న్యాయ వ్యవస్థ రాజ్యాంగం ప్రకారం మూడు వ్యవస్థలు ఉన్నాయి, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ. ఒకరి అధికారాల్లో మరొకరు జోక్యం చేసుకోవడానికి అవకాశం లేదు. కానీ ఇక్కడ న్యాయ వ్యవస్థ యొక్క అధికారాలలో జోక్యం చేసుకునే విధంగా ఈ చట్టం రూపకల్పన జరిగింది. ఇప్పుడు రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికార పార్టీ ఎవరున్నప్పుడు కూడాను వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండి వెన్నుముక లేనటువంటి స్వతంత్రత లేనటువంటి వ్యవస్థ అది. ఇప్పటికే ఆ వ్యవస్థ మీద అవినీతి కోలో కూరుకుపోయినటువంటి ఒక ప్రధాన వ్యవస్థగా ప్రజలు భావిస్తూ ఉన్నారు.
ఓకే.
ఇప్పటికి మళ్ళా ల్యాండ్ సర్వే జరిగిందండి. ల్యాండ్ సర్వేలో నేను ఒక భూమికి యజమానిని, నా ఆస్తిలో సైతం 10 సెంట్లు కనపడకుండా పోయింది. ఎకరం ఉన్న వాళ్ళకి 30 సెంట్లు కనపడకుండా పోయినాయి.
అంటే ఆ పక్క స్థలం ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఆక్యుపై చేసి ఉండొచ్చు.
వాళ్ళు కూడా తక్కువ వచ్చేస్తుందండి. చివరికి ఏమవుద్ది, ఇలాగ 30 30 30 కలిపి చివరికి ఒక లంప్స్ ఆఫ్ ల్యాండ్ అక్కడ ఉంటుంది, అది గౌరవం ఆక్యుపై చేస్తుంది గవర్నమెంట్,
ఓకే.
లేదంటే కబ్జాదారుడు ఆక్యుపై చేస్తాడు.
అదొకటి. రెండోది, రెవెన్యూ అధికారులు చేసే తప్పిదాలను న్యాయ వ్యవస్థల ద్వారా ఛాలెంజ్ చేసుకొని హక్కులు కాపాడుకునే హక్కుని దీంట్లో పూర్తిగా తొలగించేశారు. ఇప్పుడు టైటిలింగ్ అధికారి తన ఆస్తిని రిజిస్టర్ చేశారనుకోండి, దాని మీద ఎవరైనా కానీ నా భూమి మీద మీరు వచ్చేసి ఇది డిస్ప్యూటెడ్, ఇది నాకు కూడా వాటా ఉందన్నా అనుకోండి, అది డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో రాస్తారు.
ఓకే
డిస్ప్యూటెడ్ రిజిస్టర్లో రాసిన తర్వాత అది పరిష్కారం అవ్వకుండా నువ్వు ఆ ఆస్తిని ఎక్కడా కూడా తనఖా పెట్టుకోవడానికి లేదు, లేదంటే బ్యాంకు లోన్లు ఇవ్వదు, ఎవరికైనా అమ్మితే రిజిస్ట్రేషన్ చేయదు. ఇన్ని తతంగాలు అక్కడ క్రియేట్ అవుతూ ఉన్నాయి. రెండోది, వాళ్ళు ఏం చెప్తున్నారంటే సత్వరం ల్యాండ్ డిస్ప్యూట్స్ని పరిష్కరించడానికి మేము చేస్తున్నామన్నారు. ఒకటండి, అప్పిలేట్ ట్రిబ్యునల్స్ ఈ రాష్ట్రంలో 26 పెడతారు. కానీ ఇప్పుడు భూ వివాదాలను పరిష్కరించడానికి ఈ రాష్ట్రంలో 560 న్యాయస్థానాలు ఉన్నాయి. 560 న్యాయస్థానాలు సత్వరం న్యాయం ఇస్తుందా, లేకపోతే 26 ట్రిబ్యునల్స్ న్యాయస్థానాలు సత్వరం న్యాయం ఇస్తుందా? కాబట్టి ఇక్కడ ఈ చట్టం భయానక వాతావరణం కల్పించడానికి ప్రధాన కారణం ఏంటంటే రెవెన్యూ వ్యవస్థ స్వతంత్రత లేదు.
ఓకే.
ఎవరు అధికార బలం, అంగబలం, ధనబలం ఉన్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. ఇన్ఫ్లుయెన్స్ చేసిన తర్వాత డెఫినెట్గా అది ఆస్తి బదలాయింపు అయిపోద్ది, మా ఆస్తులకు భద్రత లేదనేటువంటి ఒక ఆలోచన చాలా స్పష్టంగా దీంట్లో కనబడతా ఉంది.
అంటే ఇక్కడ ఒక చిన్న క్లారిటీ కావాలి సుబ్బారావు గారు.
చెప్పండి.
హక్కుదారుడి యొక్క సంతకం లేకుండానే ఆస్తి బదలయ్యే పరిస్థితి. ఫర్ ఎగ్జాంపుల్ నా ఆస్తి, నా పేరు మీద ఉన్నటువంటి ఏదైనా ఒక ల్యాండ్ నా సిగ్నేచర్ లేకుండానే ఈ చట్టం అమలైతే ఎవరైనా వారి పేరు మీద బదలాయించుకునేటువంటి అవకాశం ఉందా రెవెన్యూ అధికారులు సహకరిస్తే?
డెఫినెట్గా అండి. ఎందుకంటే దాంట్లో ఒక పదం, ఒక ప్రమాదకరమైన అంశం పెట్టారు చట్టంలో. ఏంటంటే ఒక వ్యక్తి యొక్క ఆస్తిని టైటిలింగ్ రిజిస్టర్ అధికారి కనుక వేరే వాళ్ళ పేరు ఆ ఆస్తిలో నమోదు చేస్తే, అది కనుక అసలు ఆస్తిదారుడు కనుక 2 సంవత్సరాల పాటు దాన్ని చూడకుండా ఉంటే, తను సాగు చేసుకుంటున్నా, తన పంటలు పండించుకుంటున్నా, కానీ బదిలీ చేశారనే విషయం మీద అబ్జెక్షన్ కనుక పెట్టకపోతే ఆ భూమి ఎవరి మీద అయితే బదిలీ చేశారో వాళ్ళకి హక్కు వస్తుంది. దాన్ని అసలు ఆస్తి హక్కుదారుడు కోర్టుల్లో కూడా ఛాలెంజ్ చేయడానికి లేదు. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే రివిజన్, ఎందుకంటే హైకోర్టులో బార్ కౌన్సిల్ తరఫున నేను కూడా రిట్ పిటిషన్ ఫైల్ చేశాను దీన్ని ఛాలెంజ్ చేస్తూ. దాంట్లో వాళ్ళు స్పష్టంగా ఏమంటారు, న్యాయ వ్యవస్థకి హైకోర్టుకి ఇచ్చాం కదా అంటున్నారు.
ఓకే,
హైకోర్టుకి ఇచ్చింది రివిజన్ పవర్ మాత్రమే. రివిజన్ అంటే అది విశాలంగా ఫ్యాక్ట్స్ మీద డిస్కస్ చేసి అప్పీల్లో ఆర్గ్యూ చేసే అవకాశాలు ఉండవు.
దాని పరిధి చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఒకటి ఆలోచించండి, మండలంలో ఉంటే వాడి భూమి దగ్గర మండలంలో న్యాయస్థానం ఉంటే, న్యాయస్థానం అందుబాటులో ఉంటే దానికి వెళ్ళి తన హక్కును కాపాడుకుంటాడా? లేకపోతే సామాన్య రైతు వచ్చేసి హైకోర్టుకు వచ్చేసి హైకోర్టులో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎకరం పొలం ఉన్నవాడు కూడా వచ్చేసి హైకోర్టుకు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఉన్న అంత తీవ్రంగా వాస్తవాలను పరిశీలించి హక్కులను నిర్ధారించేంత విచారణ దాంట్లో జరుగుద్దా? ఇంకోటి ఏమంటున్నారంటే వాళ్ళు, మాకు రెవెన్యూ అధికారులు అంటున్నారు, మేము చెప్పలేదు కదా, మేము రూల్స్ ఫ్రేమ్ చేయలేదు కదా అంటున్నారు. ఇక్కడ చాలా స్పష్టమండి, appellate authority not below the rank of the joint collector అని ఉంది. జాయింట్ కలెక్టర్ హోదాకు తక్కువగా ఉన్నటువంటి అధికారులను నియమించాలని అంటే జాయింట్ కలెక్టర్ రెవెన్యూ అధికారి కాదా? కాబట్టి ఇక్కడ వాళ్ళ వాదనలు వింత వాదనలు చేస్తారు. ఇంకా అసలు నేను ఒకటి అడగదలుచుకున్నా, 512 జీవోని మీరు అక్టోబర్ 30, 2023 నుంచి అమల్లోకి వస్తుందని ఎలా చేయని చెప్పారు? నువ్వు న్యాయస్థానంలో ఏం చెప్తున్నావు? మేము రూల్స్ ఫ్రేమ్ చేయలేదు, రీసర్వే జరుగుతుందని చెప్తున్నావు. రూల్స్ ఫ్రేమ్ చేయకుండా, రీసర్వే జరగకుండా ఏ విధంగా చట్టాన్ని 30/10/2013 నుంచి అమల్లోకి వస్తుందని మీరు జీవో జారీ చేశారు? దీంట్లో దురుద్దేశం లేదా? ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. అసలు ఇక్కడ అసలు కేంద్ర చట్టాలను
2013 నుంచా?
23 అండి.
మార్చకుండా, లిమిటేషన్ చట్టాన్ని మార్చకుండా, కాంట్రాక్ట్ చట్టాన్ని మార్చకుండా ఇవన్నీ ఎలా చేస్తున్నావు?
ఓకే.
అసలు నీకు ఆ హక్కు ఎక్కడుంది అసలు? కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి, ఇది ఒక దురుద్దేశపూర్వకంగా చేసినటువంటి చట్టంగా ప్రజల భయాందోళన. ఇప్పటికే రెవెన్యూ అధికారులు మొన్న ఈ రిజిస్ట్రేషన్ దాని మీద మా మిత్రుడు ఒకడు ఫోన్ చేసి అడుగుతున్నాడు, కాంట్రాక్టర్ పాపం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు, ఆల్రెడీ ఆయన అపార్ట్మెంట్ల కోసం అడ్వాన్స్ ఇచ్చే సొమ్ముని ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు హైదరాబాద్ నుంచి ఇస్తూ ఇక్కడ ఒక అపార్ట్మెంట్ తీసుకుందామని తీసుకున్నారు. ఆ అపార్ట్మెంటు నా డబ్బులు మాకు ఇచ్చేయండి బాబు, మీ రాష్ట్రంలో ఒరిజినల్ డాక్యుమెంట్లు ఎవరంట, ఒరిజినల్ డాక్యుమెంట్లు లేకపోతే మేమేం చేసుకుంటాము దాన్ని, కాబట్టి మా డబ్బులు రిటర్న్ ఇచ్చేయండి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారని చెప్పాడు.
హైదరాబాద్ వాళ్ళు.
ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, హైదరాబాద్లో నివసిస్తున్న వాళ్ళు అపార్ట్మెంట్కి అడ్వాన్స్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ కొనుక్కోవడానికి, అయ్యా మీ వాడు ఒరిజినల్ డాక్యుమెంట్ ఇవ్వడంట, ఒరిజినల్ డాక్యుమెంట్ లేకపోతే మాకు ఆస్తికి విలువ ఉంటుంది, కాబట్టి మా డబ్బులు మాకు ఇచ్చేయండి, మాకు మీ అపార్ట్మెంట్ వద్దు ఏమొద్దు అంటున్నారు.
ఓకే ఓకే.
అంటే పరిశ్రమలు రావాలన్నా
ఇప్పుడు ఇంకో విషయం సుబ్బారావు గారు, ఒరిజినల్ డాక్యుమెంట్ ఇప్పుడు చాలా ఇప్పుడు వరకు కూడా ప్రజెంట్ ప్రతి ఒక్కరికి సంబంధించినటువంటి ఆస్తి పత్రాలు, భూములకు సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ మ్యాక్సిమం ఎవరి ఇళ్లలో వారికి ఉంటాయి, లేకపోతే తనఖా పెడితే బ్యాంకులో ఉంటాయి. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందా ఈ చట్టం అమలైతే?
అవును, ఈ చట్టము, రిజిస్ట్రేషన్ యాక్ట్ రెండు కూడా ఈ రోజున మనం సమంగా చూడాలి. రిజిస్ట్రేషన్ యాక్ట్ వాళ్ళకి ఏమి ఇచ్చారు? మొన్న ఇచ్చిన సర్క్యులరు 16 పైలట్ ప్రోగ్రాములు పెట్టారు, 16 సెంటర్స్. ఆ పైలట్ ప్రోగ్రాంలో ఏం చేశారు? ఒక ప్రైవేట్ సంస్థకి ఇచ్చేసి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒరిజినల్ అక్కడ ఉండి డూప్లికేట్ ఇస్తామంటారు. ఇక్కడ ఒకటండి, అసలు నువ్వు బ్యాంకుల్లో కనుక లోన్ తీసుకోవాలనుకుంటే ఏ కుటుంబ అవసరాల నిమిత్తం నువ్వు ఒరిజినల్ డాక్యుమెంట్ బ్యాంకులో పెట్టకుండా ఏ విధంగా నీకు మార్టిగేజ్ పెట్టుకొని తనఖా పెట్టుకొని ఆ యొక్క లోన్లు ఇస్తారు? ఇవ్వరు. ఇవ్వాలంటే ఆర్బీఐ యొక్క నిబంధనల ప్రకారం అది అమెండ్మెంట్ జరగాలి. అమెండ్మెంట్ జరగకుండా అయినా కానీ ఈ యొక్క చట్టాన్ని మార్పు చేయాలంటే ఒక రాష్ట్రంలో పనిచేస్తే కుదరదు.
అవును,
ఈ మిగతా అన్ని రాష్ట్రాల్లో ఉంటే ఓకే, వాళ్ళు ఆమోదిస్తారు. ఇప్పుడు తెలంగాణలో ఉన్నారు, అయ్యా నా ఆస్తి పలానా చోట ఆంధ్రప్రదేశ్లో ఉంది, ఇదిగో తనఖా ఉంది, ఇదిగో కొద్దిగా లోన్ ఇవ్వండి అని అన్నావు అనుకో, నువ్వు ఒరిజినల్ డాక్యుమెంట్ లేకుండా నేను ఎందుకు తీసుకుంటావురా అంటాడు. అలానే బ్యాంకు లోన్ పెడితే ఒరిజినల్ డాక్యుమెంట్ దాంట్లో వాళ్ళ గైడ్ లైన్స్లో ఉందండి, ఒరిజినల్ డాక్యుమెంటు కంపల్సరీగా సబ్మిట్ చేయాలి, లింక్ డాక్యుమెంట్ కూడా సబ్మిట్ చేయాలి.
లేకపోతే బ్యాంకులు లోన్ లేవు.
బ్యాంకు లోన్ ఇవ్వు, లోన్ ఇవ్వకుండా ఆస్తి ఉపయోగం ఏంటి?
ఒకవేళ ఆ చట్టం కూడా మారిస్తే పోదా సుబ్బారావు గారు?
ఏమండి
ఇప్పుడు అది కూడా మారిస్తే పోదా?
ఏది?
ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇస్తేనే బ్యాంకు లోన్లు ఇచ్చేటువంటి పరిస్థితి.
అది బ్యాంకుల పరిధిలో లేదండి.
ఓకే,
అది రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు లోబడి వాళ్ళ పాలసీ డెసిషన్ తప్ప అది వ్యక్తిగతంగా బ్యాంకులు మార్చుకోవడానికి అవకాశం లేదు.
సో ఇంకా అయితే లోన్లు రావు, ఇంకా లోన్ వచ్చే పరిస్థితే లేదు.
బ్యాంకులు రాష్ట్ర లోన్ వచ్చే పరిస్థితి ఉండదు.
ఓకే,
దాంతో ఏమవుద్ది, ఆస్తి ఉన్నా కానీ నిరర్థకం అయిపోద్ది.
సో ఆస్తులు ఉండి అవసరానికి ఉపయోగపడిన దుస్థితి అయిపోయింది ఆ ప్రజలది, అంతే కదా?
ఇంకా ఎందుకు ఆస్తి ఎందుకు అప్పుడు? కాబట్టి ఇక్కడ అంతేకాకుండా ఇందాక మన ప్రసాద్ గారు చెప్పారు
పోనీ అమ్ముకోవడానికి వీలవదు, ప్రైవేట్ వ్యక్తులకి, బ్యాంకులో తాకట్టు పెట్టుకోవడానికి వీలవదు. సో ఇక భూమి అంతా కూడా ప్రభుత్వం అంటే రాజుల పరిపాలన అని చెప్పొచ్చు, అంతేనా?
డెఫినెట్గా, ఎందుకంటే ప్రజలు భూ ఆస్తి హక్కును కోల్పోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు ల్యాండ్ grabbers లేకుంటే పలుకుబడి కలిగిన వాళ్ళు ఈ భూమిని ఆక్రమించుకోవడానికి ఒక కుట్రపూరితంగా ఉన్న అంశంగా దీన్ని మనం పరిగణించాలి తప్ప, ఎందుకంటే భారత రాజ్యాంగం 300A article ప్రకారము ఆస్తి హక్కు లభించింది.
Right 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 right.
ఆ ఆస్తి హక్కుని కాపాడుకోవడానికి చట్టపరంగా నేను నా ఆస్తిని కాపాడుకోవడానికి అవకాశం లేకుండా చేస్తే ఈరోజు రెవెన్యూ అధికారులు చేసిన తప్పులు వాళ్ళు మోనార్క్ అయిపోతారు. ఇప్పుడు టైటిలింగ్ రిజిస్టరింగ్ ఆఫీసరు వాడు ఎవరి పేరు రాస్తే అదే, కాబట్టి వాడిని ఛాలెంజ్ చేయడానికి లేదు, వాడిని చట్ట ప్రకారంగా నువ్వు చేసింది తప్పు అని చెప్పడానికి లేదు.